నైంటీస్ లాంటి వెబ్ సిరీస్తో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న ETV విన్ ఓటీటీ నుంచి మరో హృద్యమైన కథ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. సుమంత్ ప్రధాన పాత్రలో సన్నీ సంజయ్ దర్శకత్వం వహించిన అనగనగా ఈ నెల 15 నుంచి ETV విన్లో స్ట్రీమింగ్ కాబోతోంది. విడుదల తేదీని వెల్లడిస్తూ చిత్రబృందం వినూత్న రీతిలో ప్రత్యేక వీడియోను విడుదల చేసింది. ప్రతి కథ అనగనగాతో ఎందుకు మొదలవుతుందంటూ ఓ కొడుకు తన తండ్రిని అమాయకంగా అడిగే ప్రశ్నతో తీర్చిదిద్దిన వీడియో ఆ చిత్రంపై ఆసక్తి రేకెత్తిస్తోంది. నేటి విద్యా వ్యవస్థలో బట్టి పట్టి చదవడం వల్ల విద్యార్థులు ఎలా నష్టపోతున్నారనేది సున్నితంగా ఆవిష్కరించబోతున్నట్లు చిత్రబృందం వెల్లడించింది. సుమంత్కు జోడీగా కాజల్ చౌదరి నటించగా అవసరాల శ్రీనివాస్, హనుహాసన్ కీలక పాత్రలు పోషించారు.
చెప్పు నాన్న.
ఎందుకంటే ఒక మంచి కథ స్నేహం, ప్రేమ లేదా ఒక చిన్న జ్ఞాపకాన్ని గుర్తు చేస్తుంది. అందుకు.
ఓ, అయితే మన కథ కూడా చెప్పొచ్చు కదా?
సరే, అనగనగా.
కథ అంటే ఏంటి? అవెందుకు?
వ్యాస్ సరే ఆల్ ఇన్ వన్ బుక్ ఇవ్వచ్చు కదా, why stories book?
And ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పమంటే మళ్ళీ కథలను రిపీట్ చేస్తున్నాం.
ఆ కథలు కూడా తెలుగులో చెప్తాడు. I don't think he fits here. Do we need him?
అనగనగా.
మీ వారు ఏం చేస్తుంటారండి?